Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit T V. Present మనతో ఉన్నారు సినీ క్రిటిక్ Dasari Vignan గారు. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే అండి.
విజ్ఞాన్ గారు, ఏదైతే లావణ్య rajtarun గారి ఇష్యూ నడుస్తుందో, నిన్న ఏది ఒక టూ డేస్ బ్యాక్ ఏదైతే లావణ్య గారు ఒక చెప్పు విసిరారు శేఖర్ బాషా మీద, అది కూడా ఒక లైవ్లో, అది స్క్రిప్టెడా? అది నిజమే అయితే అదే లావణ్య ప్లేస్లో ఒక మేల్ క్యాండిడేట్ ఉంటే ఇప్పటిదాకా మహిళా సంఘాలని అయ్యని ఇప్పుడు అందరూ వచ్చేవారు. సో ఇప్పుడు ఓవరాల్గా లావణ్య అండ్ rajtarun గారి ఇష్యూ మీరు చూసినట్లయితే మీకు ఎలా అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది అసలు?
ఫస్ట్ ఆ చెప్పుతో కొట్టినక్కడి నుంచి మాట్లాడుకుందాం. లైవ్లో శేఖర్ బాషా ఏమంటున్నాడంటే చిన్న చిన్న పిల్లలకి కూడా డ్రగ్స్ ఇస్తుంది, అలవాటు చేస్తుంది అన్నట్లుగా తను ఒక వెర్షన్ రిలీజ్ చేస్తుంటే టప్ అని చెప్పి తీసి కొట్టింది. ఇది యాక్చువల్గా ఏం చేసిందంటే లావణ్య చాలా తెలివిగా ఒక ఇష్యూని డైవర్ట్ చేసింది. డైవర్షన్ ఇన్ సెన్స్, చిన్నపిల్లలకి డ్రగ్స్ అనే దాని గురించి చర్చ నడిస్తే drugs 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 Lavanya elevate అవుతుంది. ఇప్పుడు చెప్పుతో కొట్టేసరికి లైవ్లో చెప్పుతో కొట్టిండ్రు, లైవ్లో చెప్పుతో అది హైలైట్ అయింది, కానీ ఆ డ్రగ్స్ ఇష్యూ అలా మసకబారిపోయింది. సో ఇంకపోతే ఇప్పుడు బేసికలీ లావణ్య ఏం చేస్తుంది, డ్రగ్స్ అనే ఇష్యూ పోయిందిలే, మసకబారిపోయింది, ఇంకా దాని గురించి మనకు బయటకు వచ్చే అవకాశం లేదని కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యే లోపు ప్రీతి ఉదయ్ కొత్త క్యారెక్టర్స్ ఎంటర్ అయ్యారు. అండ్ శేఖర్ బాషా లైవ్లో చెప్పేది కూడా చిన్నపిల్లలకి డ్రగ్స్ ఇస్తుంది అంటే చిన్న చిన్న పిల్లలు అంటే ఇంతింత పిల్లలకి, ఉగ్గుపాలు తాగే పిల్లలకి ఉగ్గులో డ్రగ్స్ కలిపి ఇలా చుక్క చుక్క పోసిందని కాదు దాని అర్థం. నీకంటే చిన్న వాళ్ళ, నీకు చిన్న పిల్లలే. ఇప్పుడు మనం ఒక ముప్పై ఏళ్ళు ఉంటే ఇరవై ఏళ్ళోడు కూడా మనతో కలిసి తాగితే వాడు పిల్లోడనే అంటాం. అలా నువ్వు మందు తాగితే వాడు మందు తాగుతున్నాడు, నువ్వు సిగరెట్ తాగితే వాడు సిగరెట్ తాగుతున్నాడు, ఓకే అంతవరకు పర్వాలా, ఏదో ఒకలాగా అఫ్ కోర్స్. అయినప్పటికీ నువ్వు డ్రగ్స్ తీసుకుంటే వాడు డ్రగ్స్ తీసుకుంటాడు కదా. అలాగే ఈమె డ్రగ్స్ తీసుకోవడం వల్ల ప్రీతి అనే అమ్మాయికి అలవాటైంది, ఆమెకి కూడా ఈమె బలవంతంగా డ్రగ్స్ ఇచ్చింది అని ఈ విషయం ఈయన చెప్పబోయాడు.
ఓకే,
దానికి రుజువు ఏంటి అని అడిగితే, గతంలో లావణ్య అరెస్ట్ అయింది డ్రగ్స్ కేసులో, ఫార్టీ ఫైవ్ డేస్ జైల్లో ఉంది, అంటే మూడు సార్లు బెయిల్ రిజెక్ట్ అయ్యింది.
అవును
డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయిన ఎవరినైనా సరే కౌన్సిలింగ్ ఇస్తారు, మానసిక వైద్య నిపుణుల చేత కౌన్సిలింగ్ ఇచ్చి ఆ తర్వాత వాళ్ళని రిహాబ్కి పంపిస్తారు. అమ్మ మీరు చేసే ఈ పోకడ ఏదైతే ఉందో, మీరు వెళ్ళే ఈ పోకడ చాలా తప్పు, సమాజానికి శ్రేయస్కరం కాదు, ఇలా కాదు, మీరు ఇలా ఉండాలి, ఇలా ఉంటే అలా ఉండాలి అని చెప్పేసి వాళ్ళని తీర్చిదిద్ది మళ్ళీ జనం మీదకి వదులుతారు. అవునా? ఇది బేసికలీ వాళ్ళు చేసే పనులు.
అవును
కానీ ఎవరిని అరెస్ట్ చేస్తారు? ఎవరైతే పెడ్లర్స్గా ఉంటారో, అంటే నువ్వు తీసుకోవడమే కాక నాకు ఇచ్చి ఇంకెవరికైనా సప్లై చేసి వాళ్ళకి అమ్ముకొని బిజినెస్ చేస్తావో నీ వల్ల పది మందికి నష్టం కాబట్టి ఆ దేని కింద నిన్ను అరెస్ట్ చేస్తారు. సో ఇప్పుడు ఈ అమ్మాయి పెడ్లర్ కాకపోతే అరెస్ట్ అయ్యే అవకాశమే లేదు.
అవును
అక్రమంగా డ్రగ్స్ కేసులో ఎవరిని అరెస్ట్ చేయరు, ఇప్పటివరకు దాఖలాలే లేవు. అక్రమంగా డ్రగ్స్ కేసులో డ్రగ్స్ కేసులో బేసికల్ అరెస్టులు ఉండవు.
దాని కౌన్సిలింగే ఉంటుంది.
ఉమ్.
అరెస్ట్ చేశారు అంటే అయితే నువ్వు సౌత్ ఆఫ్రికా నీగ్రో అన్న అయి ఉండాలి, లేకపోతే ఇక్కడే భయంకరమైన పెడ్లర్ అయినా అయి ఉండాలి. సౌత్ ఆఫ్రికా నీగ్రోవా నువ్వు కాదు, నువ్వు ఇప్పుడు భయంకరమైన పెడ్లర్వి, నువ్వు ఎంతమందికి సప్లై చేస్తుంటే నిన్ను అరెస్ట్ చేస్తారు కాబట్టే నిన్ను అరెస్ట్ చేశారు.
ఉమ్.
అట్- అట్లయితే జడ్జి గారు తప్పు, లాయర్లు తప్పు, పోలీసులు తప్పు, నువ్వు కరెక్ట్ అయినా ఉండాలి, లేదా నువ్వు రాంగ్ వాళ్ళందరూ కరెక్ట్ అయినా ఉండాలి.
ఉమ్.
సో నువ్వు రాంగ్ నువ్వు రైటు అనుకుంటే అరెస్ట్ అయిన ఐదు పది రోజుల్లో బెయిల్ మీద బయటకు వచ్చి అయ్యో ఏదో అక్రమంగా కేసులో ఇరికింది అంటారు. నలభై ఐదు రోజులు మూడు సార్లు బెయిల్ రిజెక్ట్ ఎందుకు అవుతుంది?
ఉమ్.
ఎందుకు అంటే ఇంకా ఇంకా ఎవరున్నారు నీ బాధితులు బయటకు వస్తారేమో బయటకు వస్తారేమో అని చెప్పి చూసి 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 తర్వాత ఏదో రకంగా నువ్వు బయటకు వచ్చావు. ఇప్పటికీ అటెండ్ అవుతున్నావు, బెయిల్ మీదే తిరుగుతున్నావు. నువ్వు డ్రగ్స్ కేసులో కేసు అనేది కొట్టారు, బెయిల్ ఇచ్చి బయట తిప్పుతూ ఉంటారు అప్పుడప్పుడు, రండి మీరు ఎలా ఉన్నారో చూస్తామని.
బెయిల్ మీద తిరగరు. ఉమ్.
నెక్స్ట్ ఆడియో రికార్డింగ్స్లో ఒక సైకిక్ బిహేవియర్ మనం చూసాం.
అవును.
ఆమె వాయిస్లలో ఎంత దారుణంగా బిహేవ్ చేసేది అంటే అంత బిహేవ్ చేసేది. అండ్ లైవ్లోనే నువ్వు కాసేపు ఓర్చుకోలేక చెప్పు తీసి కొట్టావు అంటే ఇంట్లో రాస్తారు నీ ఎంతగానో హింస పెట్టుంటావు.
ఉమ్.
ఇప్పుడు ఆ వాయిస్ రికార్డ్ లాగా నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఆ పిల్లోడు షూట్లో ఉంటాడు, ఓకేనా, రా అర్జెంటుగా రా, నువ్వు రాలేదంటే చెప్పు నేను చచ్చిపోతా, ఇదిగో ఊరేసుకుంటున్నా, ఇదిగో చున్నీ కట్టేసా ఇప్పుడే, ఇదిగో నేను స్టూల్ తంతున్నా తంతున్నా తంతున్నా, నేను అర్జెంటుగా వెళ్ళాలండి.
ఉమ్.
ఆయన అక్కడ అదేంటి సార్ పెద్ద షెడ్యూల్, ఈ రోజే చాలా కీలకం, మనం ఆ సీన్స్ అనుకున్నాము, ఇంతమంది ఆర్టిస్టులను మీరు ఎలా వెళ్తారు, వెళ్ళలేవు, నువ్వు రాలేదంటే నీ పేరు రాసి చచ్చిపోతావు, నువ్వు రాలేదా నీ పేరు రాసి చచ్చిపోతావు, అమ్మో ఈ పిల్ల నా పేరు రాసి చచ్చిపోతే ఈ ఇప్పుడు కనీసం లీవ్ పెడితే వీళ్ళన్నా ఏదన్నా అనుకుంటారు, ఆమె కేసు పెడితే మొత్తానికే ఈ సినిమా ఆగిపోతుంది కదా, నేను జైలుకి వెళ్ళిపోతా, నిజమో కదా తర్వాత సంగతి.
ఆ. అవును.
ప్రజెంట్ అయితే ఫస్ట్ నాలుగు పద్నాలుగు రోజులు అయితే రిమాండ్కి వేస్తారుగా. ఆ భయానికి ఈయన మళ్ళీ ఇక్కడ కన్విన్స్ చేసి అటు వెళ్ళడం, వీళ్ళు పలానా హీరోని అనవసరంగా పెట్టుకున్నామండి, సహకరించట్లేదు, అండ్ వచ్చిన మూడ్ ఆఫ్గా ఉంటున్నాడు, సరిగ్గా యాక్టింగ్ చేయట్లా, ఒకటికి పదిసార్లు టేకులు తీసుకుంటున్నాడు, వేస్ట్ అండి ఈయనతో మనకు వర్కౌట్ అవుతుంది వాళ్ళు అలా అనుకోవడం. పాపం వాళ్ళకి తెలియదు ఇతని ప్రాబ్లం. నిమిష నిమిషానికి మానసికంగా వేధించి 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 ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలంటే భయం మళ్ళీ ఆయనకి, ఆన్ చేస్తే ఏం వినాల్సి వస్తుందో అని అలాగే పెట్టుకునేవాడు.
ఉమ్.
అదేమో నాన్ స్టాప్ మోగేది మోగేది మోగేది, టార్చర్ టార్చర్ టార్చరే టార్చర్. ఇంట్లో కూడా అంతే, కొట్టేది పిచ్చి పిచ్చికి ఏది పడితే అది ఇసిరేయడం. కాకపోతే దా ఫస్ట్లో అయినా ఎందుకురా నువ్వు భరించావని అడుగుతున్నారు చాలామంది. దానికి ఆన్సర్ స్టార్టింగ్ నాకు నీడలేని రోజుల్లో నీడనిచ్చింది, తిండి పెట్టింది, ఓ రూపాయి ఇచ్చింది స్టార్టింగ్లో, ఓకేనా.
ఉమ్. స్టార్టింగ్లో.
ఎవరైనా సరే ఒకసారి అన్నం పెడితేనే వాళ్ళ రుణం జీవితాంతం మర్చిపోము. అలాంటిది ఈ అమ్మాయి కొన్నాళ్ళు ఒక మూడేళ్ల పాటు ఒక రెండు నెలల పాటు ఆ అబ్బాయి కొంచెం పెట్టింది, తను ఎదగడానికి కారణమైంది.
ఉమ్.
అలాంటి అమ్మాయిని వదిలేయలేడు, ఎందుకంటే పైగా ఆమె డ్రగ్స్కి అలవాటు పడింది, కొంచెం సైకిక్గా బిహేవ్ చేస్తుంది, ఇట్లాంటి అమ్మాయిని బయటకు వదిలితే మళ్ళీ ఆమె ఏమైపోద్దో, బతుకుద్దో లేదో అన్న ఒక చిన్న జాలితో దయతో ఆయన ఉన్నాడు.
ఉమ్.
సేమ్ ఇప్పుడు లైవ్లో కూడా శేఖర్ బాషా ఈడ్చి ఒకటి పీకొచ్చు, పెద్ద విషయం కాదు అది, హ్యాపీగా తన్నొచ్చు.
ఉమ్.
అలాంటి దాన్ని తన్నినా నష్టం లేదు, లైవ్లోనే తన్నొచ్చు.
ఓకే.
కానీ ఎందుకు కొట్టలేదు అంటే జాలి రీజన్. ఇప్పుడు నీ సొంత తమ్ముడు ఫర్ ఎగ్జాంపుల్ మెంటల్లీ డిజేబుల్డ్ అయ్యి ఉండి నీ చెయ్యి రక్తం వచ్చేలా కొరికాడే అనుకో, నువ్వు ఆ బాధను అనుభవిస్తావే కానీ వాడిని కొట్టవు.
అవును.
ఎందుకంటే నీకు తెలుసు వాడు మెంటల్లీ డిజేబుల్డ్ అని. అదే బయటోడు ఎవడన్నా వచ్చి కొంచెం గిల్లినా పేల్డ్ మనోడు పీకుతాం, ఎందుకురా గిల్లావు నన్ను, అవునా?
ఎగ్జాక్ట్లీ. ఉమ్. అవును.
సో ఇక్కడ కూడా మానసిక స్థితి ఆఫ్ లావణ్య రా ఈయనకి శేఖర్ బాషాకి అర్థమైంది కాబట్టి పిచ్చిది కొరికిందిలే, పిచ్చిది రక్కిందిలే, పిచ్చిది చెప్పుతో కొట్టిందిలే అనుకొని అయ్యో పాపం అని జాలి చూపించి మళ్ళీ పక్కన కూర్చున్నాడే తప్పితే ఏమీ అనలా.
ఓకే.
ఈమె ఏం చేసింది నిన్న, ఇప్పుడు ఫ్రెష్ న్యూస్ ఏంటంటే ముగ్గురు మనుషుల్ని పెట్టి ఆయనను కొట్టించింది. శేఖర్ బాషా కాంటినెంటల్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు ప్రజెంట్.
శేఖర్ బాషా ఇప్పుడు
మళ్ళీ ఈమె వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఏం కేసు పెట్టింది, నా ప్రైవేట్ పార్ట్ మీద తన్నాడు అని పెట్టింది.
రివర్స్లో.
ఎస్, ఇది నిన్న జరిగిన ఇష్యూ, నిన్న జస్ట్ నిన్న ఈ ఆదివారం నిన్న జరిగిన ఇష్యూ ఇది. శేఖర్ బాషా రావాలి, నా మన ఇద్దరం కూర్చుందాం దా కాసేపు మాట్లాడుకుందాం నేను పిలిస్తే లంచ్కి పిలిచాను నేను యాక్చువల్లీ.
ఓకే.
వస్తా అన్నాడు, బాగానే ఉంది నైట్ అది.
ఉమ్.
ఏ చాలా రోజులు అయింది కలిసి, అసలు నిన్ను ఎప్పుడు ఏ స్టూడియోకి వెళ్ళినా తగలట్లేదు ఏంటి నువ్వు నాకు, నువ్వు నేను వెళ్తున్నా నువ్వు వస్తున్నావు, నువ్వు వస్తున్నావు నేను వెళ్తున్నా, అలా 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 ఉంది. ఈసారి ఖచ్చితంగా అంటే సండే పెట్టుకున్నాం ఒక మంచి లంచ్ ప్రోగ్రామ్, రాలా. ఏమైంది అంటే కట్ చేసేసి ఇది నిన్న జరిగిన ఇష్యూ.
అబ్బా. ఉమ్.
సరే ఇది పక్కన పెట్టేస్తే నెక్స్ట్ ఈ కేసులో రాజ్ తరుణ్ జైలుకి వెళ్తాడా లేదా అనేది మాట్లాడుకుంటే ఖచ్చితంగా రాజ్ తరుణ్ జైలుకి వెళ్తాడు, సీన్ బలంగా ఉంటే. అందుకే మొన్న బెయిల్ పెట్టుకున్నాడు. ఎందుకు అంటే కోర్టుకు కావాల్సింది ఒక మెటీరియల్ ఎవిడెన్స్. మొన్న చట్టాలు సవరించారు.
ఉమ్.
ఆ సవరణలో ఏమైందంటే పెళ్లి పేరుతో మహిళని లోపరుచుకొని కొన్నాళ్ళు నీ సుఖం చూసుకొని వదిలేస్తే అది అత్యాచారం కిందకే వస్తుంది.
ఉమ్.
అంటే ఈ మధ్య చాలామంది ఏం చేస్తున్నారంటే అమ్మాయిలు కావాలనుకుంటే పెళ్లి చేసుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళ మోజు తీరిన తర్వాత రెండేళ్ళు మూడేళ్ళకి విడాకులు ఇచ్చేస్తున్నారు, మళ్ళీ ఇంకో పెళ్ళి, మళ్ళీ విడాకులు, మళ్ళీ ఇంకో పెళ్ళి, మళ్ళీ విడాకులు, అలా అలా చేస్తున్నారు.
అవును.
ఇది కూడా తప్పే అని కొత్త మొన్న సవరణ చేసినప్పుడు వచ్చిన కొత్త చట్టం.
ఉమ్.
సో ఈ చట్టం కింద ఇప్పుడు రాజ్ తరుణ్ ఏంటంటే ఇప్పుడు మెటీరియల్ ఎవిడెన్స్ వెళ్తుంది. ఏమని, పదకొండేళ్ళు నాతో ఉన్నాడండి, పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడు, మెటీరియల్ ఎవిడెన్స్ ఇదిగోండి సాక్ష్యాలు.
ఉమ్.
నెక్స్ట్ రెండుసార్లు నన్ను గర్భవతిని చేసి అబార్షన్ చేయించాడు, ఇదిగోండి మెడికల్ రిపోర్ట్స్ ప్రూఫ్.
అబార్షన్.
నెక్స్ట్ ఇలా అండ్ నన్ను వేధించేవాడు, చాలా తిట్టేవాడండి, ఇదిగోండి వాయిస్లు వినండి, ఇదిగోండి ప్రూఫ్.
ఉమ్.
అండ్ వేరే వేరే అమ్మాయిలతో తిరుగుతున్నాడండి, నాకు అది నచ్చలేదు, ఇదిగోండి ప్రూఫ్.
ఫోటోలు చూడండి, ముద్దులు చూడండి అని పెట్టేస్తుంది, ఈ చాటింగ్లు చూడండి అని.
హ్మ్.
సో కోర్టుకు కావాల్సింది మెటీరియల్ ఎవిడెన్స్ కాబట్టి మొదటి నాలుగు బలంగా ఉన్న తర్వాత ఈమె ఇంకో నాలుగు అటాచ్ చేస్తుంది. ఈమెతో పాటు ఒక లాయర్ వచ్చాడు కదా, ఆయన ఆయనతో పాటు ఇంకేం పెట్టేస్తుంది, గృహహింస చేసేవాళ్ళండి, మా అత్తగారు రోజు నన్ను రాచి రంపాన పెట్టేది, ఈపు నిండా వాతలు పెట్టేది అని చెప్తుంది.
దిలీప్ సింగ్. హ్మ్. అబ్బా! ఆ!
ఫోర్ నైంటీ నైన్ అప్పుడు ఫోర్ నైంటీ నైన్, మరి ఇప్పుడు సవరణ తర్వాత ఏమైందో తెలియదు.
హ్మ్.
నన్ను వేరే వేరే మొగుళ్ళ దగ్గరికి పంపేవాడండి బలవంతంగా, నేను వద్దు అంటే నన్ను కొట్టేవాడు.
ఆ!
ఇవన్నీ పెడతారు. మరి అంతే. రోజు తాగొచ్చి ఇరక తన్నేవాడండి, నన్ను ఏం చేయాలో అర్థం కాలేదు నాకు. పది రోజులు
అంటే లేని కూడా మళ్ళీ సృష్టించి పెడతారా సార్?
పెడతారు, ఎందుకంటే వెయిటేజ్ ఉండాలి కదా, ఇట్లాంటి అడ్వకేట్లు ఉంటే అదే మరి.
ఓకే. ఓకే.
అండ్ నెక్స్ట్ మళ్ళీ నాకు పది రోజులు తిండి పెట్టకుండా మూల కూర్చోబెట్టారని రోజు మంచినీళ్ళే ఇచ్చేవాళ్ళు, చూడండి ఎలా అయిపోయాను, ఇలాంటివన్నీ పెడతారు.
ఓకే. ఓకే.
పెట్టి ఆయన జైలుకి పంపిస్తారు. సి ఇప్పుడు ఈమె ఇవన్నీ పెట్టి ఆ అడ్వకేట్ బలంగా వాదించినంత మాత్రాన, ఈయన జైలుకి వెళ్ళినంత మాత్రాన అబ్బాయి చెడ్డవాడైతే కాదుగా, సమాజానికి తెలుసు ఏం జరిగిందనేది. కోర్టు దృష్టిలో అతను నిందితుడు అవ్వచ్చు, సమాజం దృష్టిలో కాదు.
అవును.
సరే, ఇప్పుడు ఈ కేసులో లావణ్య జైలుకి వెళ్ళే అవకాశం ఉందా? రాజ్ తరుణ్ కేసులో లావణ్య వెళ్ళకపోవచ్చేమో, కానీ డ్రగ్స్ కేసు, పాత డ్రగ్స్ కేసుని మళ్ళీ తీస్తే లావణ్య వెళ్ళిపోతుంది.
ఓకే.
ఎందుకంటే నిన్న ప్రీతి అనే అమ్మాయి వచ్చి నాకు బలవంతంగా డ్రగ్స్ ఇచ్చింది అని చెప్పింది.
అవును.
ఇక్కడ లావణ్య టంగ్ స్లిప్ అయింది, నేను ఇవ్వక ముందు నుంచి ఆమెకు డ్రగ్స్ అలవాటు ఉంది అని. అంటే మధ్యలో నువ్వు ఇచ్చావు కదా, ఆమెకు ఉందా లేదా తర్వాత సంగతి, ఇచ్చావన్న విషయం నువ్వు ఒప్పుకున్నావు, లైవ్లో ఉంది ఆ మాట.
అవును. నువ్వు ఇచ్చావు కదా! హ్మ్.
సో అప్పుడు ఏ బెయిల్ మీద అయితే నువ్వు బయటకు వచ్చావు నాకేం తెలీదు నాకేం తెలియదు అని, ఇప్పుడు మెటీరియల్ ఎవిడెన్స్ ఉంది, అవును నేను ఇచ్చాను అని నీ నోటితో నువ్వే చెప్పావు. ఆ కేసుని మళ్ళీ ఓపెన్ చేస్తే ఈమె లోపలికి వెళ్ళొద్ది, సాక్ష్యం ఉంది, శిక్ష పడే అవకాశం కూడా ఉంది.
హ్మ్.
దానికి ఎన్నేళ్ళు శిక్ష ఉంటుందో, ఎంత జరిమానా ఉంటుందో వాళ్ళకి తెలుసు.
హ్మ్.
నెక్స్ట్ ఆ తర్వాత అరియానా గ్లోరీ అనే ఒక అమ్మాయి మీద ఫస్ట్ నువ్వేం చేసావు, ఎలిగేషన్ చేసావు, నెంబర్ వన్, ఆ పిల్లతో మావాడు తిరుగుతున్నాడు అని. తర్వాత నిన్నేం చెప్పావు, ఆ పిల్లని కూడా ప్రెగ్నెంట్ చేశాడు అని.
హ్మ్.
ఇప్పుడు అదే అరియానా గ్లోరీ వచ్చి నేను సిటీలో లేనప్పుడు, నేను ఇండియాలో లేనండి, నేను బయట ఉన్నప్పుడు ఒక అమ్మాయి నాకు ఒక రంకు భాగవతాన్ని అంటగట్టింది, అందరికీ చెప్పింది లైవ్లో, అలా నా పరువు పోయింది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ నాకు పలానోడితో కడుపు వచ్చిందని కూడా చెప్పింది. దీనివల్ల నా కెరీర్ నాశనమైంది, నాకు సమాజంలో నా డిఫేమ్ అయ్యాను, రెప్యుటేషన్ కూడా డ్యామేజ్ అయింది.
రెప్యుటేషన్. హ్మ్.
ఆమె నుంచి నాకు ఆన్సర్ కావాలని ఈమె గట్టిగా అడిగితే ఆమె జైలుకి వెళ్ళే అవకాశం ఉంది.
ఓకే.
దానికి అటాచ్మెంట్గా, అదే కేసుకి అటాచ్మెంట్గా మాల్వి మల్హోత్రా కేసుని కూడా దీనికి అటాచ్ చేస్తే ఈమె జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. నెక్స్ట్ అలాగే రాజ్ తరుణ్ వాళ్ళ మమ్మీ డాడీ బసవరాజు అండ్ రాజలక్ష్మి గారు కాకతీయ హిల్స్లో ఉంటే ఇంటికి వెళ్ళి రచ్చ రచ్చ చేసింది.
హ్మ్.
వాళ్ళు కూడా ఈమెని ఏమీ అనలేక కనీసం ముట్టను కూడా ముట్టకుండా సైలెంట్గా పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం కేసు పెట్టారు. అది కూడా ఇన్ కేసు కోర్టు కావాలి మెటీరియల్ ఎవిడెన్స్ కదా, మా ఇంటికి వచ్చింది, వచ్చిందా ఇదిగోండి సీసీటీవీ ఫుటేజ్, రచ్చ రచ్చ చేసింది చేసిందా ఇదిగోండి సీసీటీవీ footage, మీరేమైనా అన్నారు, మేమేమనలేదండి, కావాలంటే చూడండి.
అవును. C C T V footage. C C T V footage.
That's all.
Material
దానిలో కూడా ఇప్పుడు మెటీరియల్ ఎవిడెన్స్ అని లావణ్య దగ్గరే ఉందని ఆమె ఫీల్ అవుతుంది.
అవును,
ఆమె చేసుకున్నదే అందరి దగ్గర ఉంది. నెక్స్ట్ లైవ్లో ఒక డిబేట్కి వచ్చావు నువ్వు, ఖచ్చితంగా డిబేట్ అంటే ఏంటి, నీకు పడనోడే ఉంటాడు అవతల, అందుకే కదా డిబేట్కి వెళ్తావు.
ఆబ్వియస్లీ. అవును,
ఇద్దరు కూర్చుంటే డిబేట్ అవ్వదు, డిస్కషన్ అవుతుంది.
డిస్కషన్ అయింది.
డిబేట్కి వెళ్ళావు నువ్వు చక్కగా. వెళ్ళిన తర్వాత ఏంటి, నీకు ఖచ్చితంగా తెలుసు పలానోడు వస్తున్నాడు, ఎప్పటి నుంచో నా మీద ఎలిగేషన్ చేస్తున్నాడు, నువ్వు నిరూపించుకోవాలి వాడు చెప్పేదంతా అబద్ధం అని. నువ్వు ఎవరితో మాట్లాడాలి, నీకు వాడికి కామన్గా ఒక హోస్ట్ ఉంటాడు, గౌరవంగా ఆ హోస్ట్కి నీ బాధలన్నీ చెప్పుకోవాలి, ఆయన కూడా చెప్పుకుంటాడు. అయితే నేను ఖండిస్తున్నాను లేదా నేను ఏకీభవిస్తున్నాను అని చెప్పుకోవాలి. అలా కాకుండా ఏం చేసావు, పట్టుమని చెప్పు పట్టు ఒకటి పీకావు, అందరూ చూశారు దాన్ని. సో దానికైనా కూడా నీకు సమాజంలో ఒక శిక్ష పడాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ లైవ్లో ఒక ఆడది ఒక మగాడిని చెప్పుతో కొడితే ఏ మహిళా సంఘాలు కూడా నోరు తిప్పట్ల, ఎవరూ కూడా. ఇప్పుడు అదే లైవ్లో శేఖర్ బాషా కనుక లావణ్యని కొట్టుంటే వీళ్ళు ఊరుకునే వాళ్ళ?
కాదు, ఊరుకునే వాళ్ళు అసలు కాదు.
Then then అంతే కదా.
అవును.
అంటే పైగా మహిళకో న్యాయం వీడికో న్యాయం అన్నట్టు ఉంటుంది. సో శేఖర్ బాషా ఇప్పుడు అందరూ అంటారు లైవ్లో కొట్టించుకున్నావు, ఆమెతో ఇది చేసావు అది చేసావు, అసలు నీ సంబంధమే లేని ఇష్యూ నువ్వు ఎందుకు వచ్చావురా బాబు ఇందులోకి అంటే, నేను ఒక మేల్ యాక్టివిస్ట్గా వచ్చాను. ఇప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇది. అమ్మాయిని కొడితే మహిళా సంఘాలు అందరూ ఎగబడుతున్నాయి, అదే ఒక అబ్బాయిని కొడితే ఎవడు అడగట్లేదు, పైగా వాడినే అంటారు రేపే దాంతో చెప్పుతో కొట్టించుకున్నాడు రా అని చెప్పేసి అంటాడు.
అవును.
అలా అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళ పరువే పోతుంది. వాళ్ళ తరఫున కూడా ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను వాయిస్ రేస్ చేద్దామని వచ్చాను అని చెప్పేసి తను అన్నాడు. ఇప్పుడు సో కాల్డ్ అడ్వకేట్ గురించి మాట్లాడుకుందాం. ఈ అడ్వకేట్ చదివిస్తే ఉన్నమతి పోయిందనేది ఉచ్చం నీచం మానం మర్యాద సిగ్గు లజ్జ అన్నీ గాలికి వదిలేసి బతుకుతున్న ఒక జీవోత్సవం లాంటి జీవి. సింపుల్గా చెప్పాలంటే సిగ్గు లేదా వీడికి? నిజంగా మాట్లాడాలంటే ఒక అడ్వకేట్, ఇప్పుడు మనం ఒక అడ్వకేట్ని ప్రొజెక్ట్ చేయాలి అన్నా కూడా సినిమాటిక్గా కూడా ఒక పోలీస్ని చూపించాలంటే వెనకాల నెహ్రూ బొమ్మ, గాంధీ బొమ్మ, అంబేద్కర్ బొమ్మ, ఓ గ్లోబు పెడతాం.
అవును.
అడ్వకేట్ని ఎలా చూపిస్తావు? ఓ వంద బుక్కులు వేస్తావు, పుస్తకం ఇంత ఇంత లావు లావు పుస్తకాలు వేస్తావు. అంటే వాడు ఎంత చదువు ఉంటాడు, ఎన్ని కేసులు తెలిసి ఉండాలి, ఎంత చదువు అంటే చదివాడు, ఉన్నత విద్య చదివినటువంటి మనిషిలా ప్రొజెక్ట్ చేస్తాం. అలాంటి విద్య చదివిన గాడిదలు ఎవడని ఇలాగే ఉంటాడా? వీడు మనిషా గాడిద? అసలు అద్దంలో రోజు మొహం చూసుకుంటాడా? ఎలా పుడుతున్నాడు? మంచినీళ్ళే తాగుతాడా కూడా అర్థం కావట్లా. వీడు లైవ్లో కూర్చొని వీడికి సంబంధం లేని ఇష్యూలో లుచ్చాగాడు గిచ్చాగాడు అని మాట్లాడుతున్నాడు.
అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ కూడా యూజ్ చేయడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఈ వీడేం చేయమన్నాడంటే నిన్న ఈ శేఖర్ బాషా అనేవాడు బైసెక్షువల్ అన్నాడు. వీడికి ఎందుకు? వీడితో ఏమన్నా పడుకున్నాడా శేఖర్ బాషా? Seriously I want to ask, వీడితో ఏమన్నా పడుకున్నాడా లేకపోతే శేఖర్ బాషాని వీడేమన్నా గోకాడా? నీకెలా తెలుసు వాడు బైసెక్షువల్ అని? How dare you to say? మరి నువ్వెవాడివి వాడు బైసెక్షువల్ అయితే? వాడిని చూసినాడు నిన్నేమంటారు మరి?
వాడు బైసెక్షువల్ నీకే తెలిసింది అంటే నువ్వు వాడి దగ్గరికి వెళ్ళావు, నిన్నేమంటారు, నిన్ను కూడా గే అంటారు అంతే కదా. Then సిగ్గు లేకుండా వాగుతున్నాడు వీడు.
అవును.
వీడికి ఎవడు టీవీలోకి తీసుకొచ్చాడో తెలియదు, వీడికి ఎవడు లా చెప్పాడో తెలియదు, ఎక్కడ చదువుకున్నాడో తెలియదు, అన్నీ మర్చిపోయి మాట్లాడుతున్నాడు. అడ్రస్ లేని వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వీడే విడాకులు ఇప్పిస్తాడు, వీడే డ్రగ్స్ కేసులో ఇరుక్కున్న వాళ్ళందరినీ వీడే తీసుకొస్తాడు బయటికి. వీడికి వాళ్ళకి ఏమో సంబంధాలు ఉన్నాయో నాకు తెలియదు, ఇంకా అసలు వీళ్ళే సప్లై చేస్తాడేమో వాళ్ళకి, వాళ్ళు ఇరుక్కున్నప్పుడు అలా బయటికి తీసుకురావడానికి. ముందు వీని నాలుగు దంతే వీళ్ళంతా సెట్ అవుతారు, ఇలాంటి వాళ్ళు బయటికి రారు first of all. And next ఇక లావణ్య గురించి మాట్లాడుకుంటే ఈమె హండ్రెడ్ పర్సెంట్ మానసిక వ్యాధితోనే బాధపడుతుంది కాబట్టి సైకిక్ అయిపోతుంది, డ్రగ్స్ తీసుకొని తీసుకొని ఒకలాగా తయారైంది. ఇంకొకటి ఏంటి, తనే లైవ్గా లైవ్ రికార్డింగ్లో ఒక అమ్మాయికి తను డ్రగ్స్ ఇచ్చినట్టుగా ఒప్పుకుంది. ఇమీడియట్గా తను తీసుకెళ్ళి లోపలేసి రిహాబ్కి పంపించి తమని సెట్ చేసి సమాజంకి వదలాల్సిన బాధ్యత ఉంది. వీడిని కూడా లోపలికి వెళ్ళి బాగా తోమి నీట్గా మళ్ళీ సమాజం మీద పడేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇది ఓవరాల్గా జరిగేది.
సో ఓవరాల్గా ఇప్పుడు ఏదైతే లాయర్ గురించి వచ్చిందో దిలీప్ సుంకర గారు,
ఆ దరిద్రుడి గురించి మాట్లాడడం కూడా వేస్ట్, వాడి పేరు కూడా తీకు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.